Global star Ram Charan హీరోగా నటించిన latest movie Game Changer. Visionary director Shankar దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క మూవీ నేడు ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పొలిటికల్ యాక్షన్ బ్యాక్డ్రాప్లో రూపొందిన ఈ యొక్క మూవీలో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. ఎస్జే సూర్య, సునీల్, శ్రీకాంత్, అంజలి తదితరులు కీలక పాత్ర పోషించారు. దిల్ రాజు నిర్మించడం జరిగింది. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ యొక్క మూవీకి పబ్లిక్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ థ్రిల్లర్ మూవీలో సామాజిక అంశాలతో పాటు ఎమోషన్ సీన్స్ ఉన్నాయట. దర్శకుడు శంకర్ తనదైన శైలిలో రూపొందించిన పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్ మూవీ అని ఇది నెటిజన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉండగా, అప్పన్నగా ఐఏఎస్ ఆఫీసర్గా రామ్ చరణ్ అదరగొట్టేశారని కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఇక ఫస్ట్ హాఫ్లో రామ్ చరణ్ ఇంట్రడక్షన్తో పాటు dupe song, B G M, interval episode సినిమాకే హైలైట్గా నిలిచాయని అంటూ ఉన్నారు. ఇక సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్తో పాటు అప్పన్న ఎమోషనల్ సీన్స్ వేరే లెవెల్ అని, శంకర్ స్టైల్లో యాక్షన్ ఎపిసోడ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయని కామెంట్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. డైరెక్టర్ శంకర్కి సాలిడ్ కంబ్యాక్ మూవీ అవుతుందని, రామ్ చరణ్ కెరియర్లో బెస్ట్ ఇచ్చాడని, సంక్రాంతికి గేమ్ చేంజర్ బొమ్మ బ్లాక్ బస్టర్ అని కామెంట్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన ఏపీ మాజీ మంత్రి ఆర్కే రోజా గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. రామ్ చరణ్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఇంట్రడక్షన్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ సీన్స్ కానీ, ఇంటర్వెల్ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ పంచ్ డైలాగులు కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.